టైంలో కాల్ వచ్చింది ఇట్లా Babbu వాళ్ళ డాడీ చనిపోయిండని. ఫుల్ బాధ అనిపించింది. Babbu వాళ్ళ డాడీ గురించి అయితే అందరికీ తెలిసిందే, అంకుల్ అయితే చనిపోయాడు. అంకుల్కి అట్లా కాగానే మా అందరికి కూడా కొంచెం ఎట్లనో బాధ అనిపించింది. ఒకటేసారి ఇట్లా నెత్తి మీద పడ్డట్టు అయింది మనకి.
ఆగిపోదే నువ్వు వచ్చేదాకా,
ఏమవుతుందో అసలు ఏం అర్థమవుతలే, అసలు ఈ టీం మొత్తంకి ఏది పడుతుంది ఇట్లా అయిపోతుంది. మా డాడీ లేడు అని చెప్పి నాకు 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 తెలిస్తేనే అసలు నాకు అసలు కంట్రోల్ కాదు ఏడుపు.
నవ్వుతూ నన్నే పెంచావు,
వాడు స్ట్రాంగ్ ఉంటాడు ఇప్పటికీ చెప్తున్నా, ఆడు బరాబర్ చెప్తున్నా, ఆడు మస్తు ఎదుగుతాడు. సో హాయ్ అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళా యూట్యూబ్ కెమెరా ముంగట అయితే కూర్చున్నా. అంటే ఇన్ని రోజులు ఏమైందో అవన్నీ అందరికీ తెలిసిందే. ఏం లే మన తెలుసుగా, అన్ని ఒకటేసారి ఇట్లా నెత్తి మీద పడ్డట్టు అయింది మనకి.
ఆగిపోదే నువ్వు వచ్చేదాకా.
Babbu వాళ్ళ డాడీ గురించి అయితే అందరికీ తెలిసిందే, అంకుల్ అయితే చనిపోయాడు చెప్పి మనం ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే చేయలేదు. అంటే మనకు కూడా ఉంటుంది కదా, ఎవరు ఎంటర్టైన్మెంట్ కూడా ఒప్పుకోరు. అసలు మాకు అసలు యాక్చువల్లీ మాకు అసలు చేయబుద్ధి కాలే వీడియోస్. ఎందుకంటే మన ఫ్యామిలీ అంటాడు మనతోటి ఉండి ఎప్పటికైనా మనం మనతో జర్నీ చేస్తుంటే ఒకటేసారి ఉండుండి అంకుల్కి అట్లా కాగానే మా అందరికి కూడా కొంచెం ఎట్లనో బాధ అనిపించి అయితే వీడియోస్ ఆపినాం. అసలు వీడియోస్ చేయొద్దు అనుకొని ఇన్ని రోజులు ఒక ఒక టెన్ డేస్ వరకు మేము వీడియోస్ అయితే చేయలేదు. కానీ అసలు ఏమవుతుందో అసలు ఏం అర్థమవుతలే, అసలు ఈ టీం మొత్తంకి ఏది పడుతుంది ఇట్లా అయిపోతుంది. కానీ పాపం వాడు ఒక చిన్న వయసులోనే వాళ్ళ డాడీకి ఇట్లా అసలు నేనే ఇప్పుడు మా డాడీ లేడు అని చెప్పి నాకు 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 తెలిస్తేనే అసలు నాకు అసలు కంట్రోల్ కాదు ఏడుపు.
నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
దాని కళ్ళ ముంగటనే ఇప్పుడు ఇట్లా అవుతుంటే ఆడు ఎంత బాధపడుతుండో పాపం, మీదికి ఇట్లా ఏం తెలియనట్టు అట్లా ఆలోచిస్తున్నట్టున్నాడు ఆడు అంతే. దాని లోపల ఆడు మస్తు బాధపడుతుండు, అది నాకు నాకు చెప్పుకుండు.
ఇక ఇదంతా ముచ్చట ఎందుకు పెడుతున్నా అంటే ఇన్ని రోజులు అయితే నేను వీడియోస్ అయితే చేయలేదు, అది మీ అందరికీ తెలుసు. ఏదో ఇప్పుడు మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఇప్పుడు Babbu వాడైతే ఫుల్ బాధలు ఉన్నాడు, వాడిని కూడా పిలిచి నవ్వుపిద్దాం అన్న దాంట్లో నేను ఉన్నా, ఆయన కూడా పిలిచి మంచిగా నవ్వుపిద్దాం అని అనుకుంటున్నా. ఈ ఈ సంవత్సరం అసలు నిజంగా అసలు మనకు అసలు బాగాలేదు. ఎంత మంచి చేద్దాం అనుకున్నా చెడు అవుతుంది కానీ అసలు ఒక్క మంచి గుడ్ న్యూస్ కూడా మన చోకి తాకలేదు.
సేరువైనా సేదు దూరాలే.
ఆ Babbu వాడు చిన్న పోరోడు, వానికి అట్లా కాగానే ఎవరికైనా బాధ అనిపించదా అట్లా అని చెప్పి వాడు కూడా మస్తు డిప్రెషన్ ఉన్నాడు, వాడు కూడా ఏం చేయలేకపోతున్నాం. ఇంకోటి ఇక మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో మొత్తం వైరల్ అవుతుంది, దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే కాని దానికి ఓని అది వేస్ట్. కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వేద్దాం అనుకుంటే కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏంది అసలు వాళ్ళ డాడీకి ఇట్లా అయింది, మనం ఇట్లా ఎంజాయ్ చేయాలి, అది తప్పు. మాకు కూడా అనిపిస్తుంది, ఒక మాకు కూడా మనసు ఉంది, దానికి ఆడు బాధపడినంత మేము కూడా బాధపడతాం.
పొరపాటే చేసిందే విడ
వాడిని వదిలేసి అయితే మేమేం చేయలేము కదా, దాన్ని వదిలే వీడియోస్ అయితే మేము చేయలేము. ఆడు ఉన్నాడు కాబట్టి మేము ఇంతవరకు ఉన్నాం,
ఎవడైనా పదుగురు మెచ్చిన ఈ
అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకటేసారి వాళ్ళ డాడీకి అట్లా అనగానే అసలు మాకు కూడా ఫుల్ బాధ అనిపించింది. అసలు మేము మేము ఏం చేయాలో అసలు ఏం అర్థం అయితే లేదు. అసలు ఒక స్టెప్ అయితే వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నేను నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే వేద్దాం అనుకుంటున్నా రేపటికని అట్లా అని చెప్పి వీడియో చేస్తున్నా. ఒక క్లారిటీ వీడియో మీకు చెప్దామని. ఏంటంటే ఇన్ని రోజులు అయితే అందరూ బాధలు ఉన్నారు, ఇప్పటికీ బాధ పడుతుర్రు.
ఇన్నాళ్ళుగా ఓ ఒంటరై
కాకపోతే ఇప్పుడు ఇది మనకి తిండి పెట్టేది దీన్ని అయితే ఆపలేం కదా, అట్లా అని చెప్పి మేము వీడియోస్ అయితే మళ్ళీ చేద్దామని చెప్పి ఎల్లుండికే వీడియోస్ చేద్దామని అవుతున్నాము. ఎందుకు నేను ఫస్ట్కి లాస్ట్ దాకా ఉన్నాం, ఏడికి పోలేదు. మొన్న బొక్కలు కలపనికి పోయిన వీడియో కూడా మీకు పెడతా, లాస్ట్ దాకా ఉండేసి పాపం ఆ బొక్కలు గడిపేటప్పుడు కూడా మస్తు ఎమోషనల్ అయ్యాను. కానీ
మిగిలాను ప్రశ్నలా.
ఆడు ఈ వీడియో మొత్తం లాస్ట్ దాకా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది.
దాని మీద పెట్టి బెట్ట మెల్లగా. చెప్పు మామ నువ్వు.
సాయి టేబుల్ పట్టుకురా కెంచి.
మీ అత్తలే అత్తనా ముందుకు చెప్పాలి, ఎందుకంటే ఇలా ఉన్నాం కొన్ని బావలమ్మ గిన్నె కలిపినాం కదా అత్తమ్మకు.
ఇదరా.
దేవుడు ఇలా కూడా గుంజు కట్టిన చూడు.
ఇట్లా కట్టు.
జోబులో పెట్టి ట్యూబ్ పెట్టి ఇట్లా గిటార్ కొట్టేటప్పుడు కట్ అయింది.
పూలు తీసేసి
చక్కగా పెట్టు
చక్క పెట్టుకుంటా, చక్క పెట్టు, ఇది తీసి కింద పెట్టు బాబు, అటు పెట్టు, సైడ్లో పెట్టు.
రెండు చేతులు.
వదిలేసావా నన్నే ఎడబాటునా.
అయ్యి
మళ్ళీ
రెండు ఒకటే వచ్చిందా?
అట్లనే వస్తున్నాయి.
రెండు ఒకటి వచ్చిందా?
అవును.
చూడక ఫస్ట్ అయ్యిరా
వాడు కూడా డిమ్గాడు ఉన్నట్టు ఇంటి ముంగట మూడు వందలు తీసుకొచ్చింది.
మీరు కూడా పెట్టుకోండి.
పక్క ఇట్లా
పెట్టుకోండి. ఐదు చేతులు పెట్టు మంచిగా.
ఫైవ్ టైమ్స్ రౌండ్.
ఇట్లా రౌండ్గా
అటు పని ఉందా బేట? లేవా?
గణేష పొగ పెట్ట ఇట్లా మూడు సార్లు రౌండ్గా
మీ డాడీ మీ డాడీ చనిపోయినాయా? మీ డాడీకి మంచిగా మొక్కి కొబ్బరికాయ కొట్టి నీళ్ళలో పోయి.
చెప్పిన మూడు సార్లు అంత
కింద మొక్కుతున్నా ఫస్ట్.
కానీ లోపల పోయి బేట, లోపల లోపల
లోపల పోయి లోపల పోయా.
అదే
లోపల అంట, లోపల.
నేను చాలా అమ్మ గోతరం ఇట్లే
చదువుదాం కానీ పూజ కానీ
మీ అత్త అప్పుడే మీ అత్తను మీ అక్కను వాళ్ళు కొడతాప్పుడు అన్నీ చదివి
జరాలు.
దింపు దింపు నాన్న, దింపు దింపు. అది గాలికి అట్లా ఇట్లా అవుతుంది. దింపు అయిపోయినా.
చెప్పు
ఫైవ్ టైమ్స్
ఆడ పెట్టు.
కింద పెట్టి ఆడితే తీసుకోరా అందరు.
ఏం పేరు మీ డాడీ పేరు?
సంతోష్
పట్టుకోండి మీరు కూడా కావాల్సిన వాళ్ళు ఉంటే. ఏం పేరు అన్నావు? సంతోష.
ఇట్లా పెట్టు.
నాయనా అను.
ఆవు
నాయన సంతోష్, నీకు భార్యకు కొడుకులకు బిడ్డలకు అన్నదమ్ములకు అక్కచెల్లెళ్ళకు బావమరుదులకు వదిన మరదళ్ళకు అల్లుళ్ళకు కోడళ్ళకు మన్మళ్ళకు మన్మరాళ్ళకు ఈ రోజుతో రుణాన అనుబంధాలు తీరిపోయినాయి.
సంతోష్, నీకు భార్యకు కొడుకులకు బిడ్డలకు అన్నదమ్ములకు అక్కచెల్లెళ్ళకు బావబామరుదులకు వదిన మరదళ్ళకు అల్లుళ్ళకు కోడళ్ళకు మన్మలకు మన్మరాన్లకు ఈ రోజుతో రుణానుబంధాలు తీరిపోయినాయి. తప్పుంటే క్షమించు, వైకుంఠ ప్రాప్తిరస్తు.
తప్పుంటే క్షమించు. వైకుంఠ ప్రాప్తిరస్తు.
తీసుకో.
మొక్కిది
అదనుకో అది సునామీ చెట్టు మీద
డాడీ నాయనా, ఈ రోజుకి నీకు నాకు రుణబంధం తీరిపోయింది. నీ ఏ తప్పునైనా అబద్ధమైనా క్షమించు,
ఎప్పటికి ఇదే ఫ్లోటింగ్ ఉంటుందా?
ఆత్మ శాంతించు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గంగా, యమున, సరస్వతి, కావేరి, పోచుకున్న త్రివేణ సంఘం సమర్పయామి. ఓం శాంతి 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 శాంతి.
వెలుగు చీకటిలో
అన్న చేపెట్టుకో.
రెండు చేతులు పట్టుకోరా.
ఈరోజు చాలా బొక్కలు పడుతుంది.
అరే Babbu నువ్వు వేయి కొన్ని.
వదిలేసి పోతే ఎలా నాన్నా?
వినానా?
చీకటి ముసిరిందే నాన్నా నువ్వు లేక.
నేను దేనికి ఇట్లా చెప్తున్నా అంటే ఏం లేదు, ఇప్పుడు మొత్తం వాని మీద ఉంటది. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు అక్కలు ఉన్నారు, వాడే చూసుకోవాలా, అమ్మ ఉంది వాడే చూసుకోవాలా. ఇప్పుడు ఎంతగానో చూసుకోవాలా, వీడియోలు చేసుకోవాలంటే అంతటి కాదు. ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద మనిషికి అట్లా అయిందంటే వాడు ఎంత బాధపడుతున్నా వానికి ఒక్కరికే తెలుసు.
ఉండాలా ఒంటరిగా మిగిలి.
పక్కన ఆడు ఇట్లా నవ్వుకున్నాడు పది మంది అనుకుంటారు, కానీ వాని బాధ వానికే ఉంటది, ఆడు ఎవరికి చెప్పుకోలేడు. ఇప్పుడు వాడు బాధపడితే వాని గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ అందరు బాధపడతారు, కానీ
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా
గమ్మున ఉంటుండు, మీది నవ్వుకుంటూ కూర్చుంటుండు. అది ఒక్కటైతే మనకు తెలుసు. ప్లీజ్ మీరు ఏమనుకోకండి, నేను ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే చేయలే. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసామన్నా నాతో అయితేలే, నేను చేసామని ఎంత ట్రై చేసినా కూడా నా మనసు ఒప్పుకుంటలేదు. అయినా ఈ వీడియోస్ చేయాలి కాబట్టి నేను ఈ టూ డేస్ తర్వాత అయితే మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నా.
మొత్తానికి మీకు చెప్పేది ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి అయితే మీ అందరికీ తెలిసిందే, నేను ఏడా యూట్యూబ్లో ఆడిడా నేను ఏడా కనిపిస్తలే. అంటే నాకు కూడా పర్సనల్ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అట్లా అని చెప్పి నేను వీడియోస్ అయితే చేయలే.
కాలం ఈ కథనే నడిపిందే మోలే.
తర్వాత కొన్ని రోజులు మళ్ళీ కంటిన్యూ చేసిన, కరెక్ట్ చేసామన్న టైంలో కాల్ వచ్చింది ఇట్లా Babbu వాళ్ళ డాడీ చనిపోయిండని. ఫుల్ బాధ అనిపించింది, మనం ఏం చేయలేము. కానీ ఇక మళ్ళీ వచ్చిన ఇంటికాడికి వచ్చి ఇవన్నీ చూసుకున్నాం అందరం, అందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఇక్కడ మన టీం వాళ్ళు మొత్తం అందరూ ఉండే. ఇక దాన్ని బట్టి మొత్తం ఎట్లనట్లా మొత్తం అన్ని అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. మొన్న పెద్దది అది కూడా చేసారు, పెద్ద కార్యక్రమం కూడా అయిపోయింది. ఇన్నిగానం అయిపోయినాకనే ఇప్పుడు ఒక డిసిషన్కి వాళ్ళ ఇంట్లో కూడా అన్ని మాట్లాడుకొని అన్నతో కూడా మాట్లాడుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పి నేను ఫిక్స్ అయినాము. అట్లా అని చెప్పి నేను మీ అందరి ముంగటికి మళ్ళీ వచ్చిన, కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా.
కాలం ఈ కథనే నడిపిందే మోలే.
కొంచెం ఈడైంది, ఆడ ఇట్లా అయింది, బబ్బుకి ఇట్లా అయింది అని చెప్పి మీరు తిట్టుకోకుర్రి, ఎందుకంటే మాకు కడుపు కన్నం పెట్టే ఇదే, అది అందరికీ తెలుసు. జెన్యున్గా వీడియోలు చేస్తా, మంచిగా నవ్విస్తా, నేను ఎప్పుడుకో నవ్విస్తామనే ఉన్నా. కాకపోతే ఒక బాధ ఎవరికైనా ఉంటుంది, ఇంట్లో ఒక పెద్ద మనిషి చచ్చిపోతే.
గాయమైందే కాస్తకు.
అంకులిగా ఏం చెప్పాలో అసలు మాటలు కూడా వస్తలేవు. కానీ బబ్బుగానికి అంతగానో బాధ నిండిపోయింది.
చిరు జీవితం ఎప్పుడు అంకి
వాళ్ళ ఇంటికి మొత్తం ఆడే కాబట్టి ఆయనకి జర మంచి మాటలు అయితే మస్తు చెప్తున్నాం. వాడు స్ట్రాంగ్ ఉంటాడు ఇప్పటికీ చెప్తున్నా, ఆడు బరాబర్ చెప్తున్నా, ఆడు మస్తు ఎదుగుతాడు, అది అందరికీ తెలుసు. కాకపోతే నేను ఇప్పుడు వీడియోస్ ఎల్లుండి నుంచి పెడదాం అనుకుంటున్నా. కొంచెం మీకు అందరికీ ఒక క్లారిటీ వీడియో ఇద్దామని చెప్పి, అసలు వీడియో చేయలే కదా నేను యాక్చువల్లీ చేయక నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయింది. నేను స్టార్ట్ చేద్దామన్న టైంలో Babbu వాళ్ళ డాడీకి ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు మళ్ళీ నేను వీడియోస్ చేస్తున్నా, కొంచెం మీ దగ్గరికి సపోర్ట్ చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నా. అంతకుమించి అయితే ఏం లేదు. అందరికీ చెప్తున్నా, ఇప్పటి జనరేషన్ ఎట్లుందంటే, నాకు ఒక అమ్మ అన్నం ముద్ద పెడుతుంటే కూడా పట్టించుకుంటలేరు, నేను బయట తింటా బయట పొరిలాగా తిరుగుతా అట్లుంది. కానీ మీ అందరికి ఒక మాట చెప్తున్నా, ఒక్కసారి ఇంట్లో అమ్మ నాన్న లేని లోటు తెలిసింది అనుకో, ఉన్నప్పుడు చెప్తున్నా వాళ్ళ విలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడు ఆ బాధ మనం తట్టుకోలేము. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని,
అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా.
వేరే దగ్గర పోయి మనం ఏం అడగలేము. ఇంట్లో మన అమ్మనైనా మనం చూసి మన ఆకలి కూడా మీకు అర్థమైపోతుంది, అప్పుడు ఆ అన్నం తెచ్చిస్తారు. వేరేవాడు మనం ఒక వంద సార్లు అడిగినా కూడా మనకు అన్నం ముద్ద కాదు కదా, చిన్న నీళ్ళు కూడా ఇయ్యడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఇంట్లో ఉన్నప్పుడే సంతోషంగా చూసుకొని, వాళ్ళు లేనప్పుడు వాడే బాధ ఇక.
మిలేసి బాధ నీదిగా.
వాళ్ళకి తెలుస్తుంది ఎంత బాధపడతామో. నాకు కూడా మా డాడీ లేడు, నేను ఫుల్ బాధపడతా, కానీ ఎవరికి చెప్పుకోలేను.
వెలుగు చీకటిలోన తోడై నిలిచేనా.
అది ఏంటంటే నేను ఒకరిని ఎంటర్టైన్ చేద్దామనే నేను ఒకరిని ఎంటర్టైన్ చేద్దామనే నేను ఉంటా, కానీ నేను ఎంత బాధనా నేను మీదికి నవ్వుకుంటా, అది నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు. కానీ నేను ఎక్కువ బాధపడలే. నేను బాధపడేది ఒకటే విషయంలో, ఆ విషయం కూడా నేను చెప్పదలుచుకోలే. అది చెప్తా కొన్ని రోజులలో నేను మీకు రివ్యూ చేస్తా. కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇంట్లో దూరం పెట్టకండి. ఆడికి పోయి ఎన్నెన్నో డ్యూటీలు చేసుకోవడం, మీ అమ్మకి పైసలు తెచ్చిచ్చుడు అది ఆనందం కాదు. మీ అమ్మ పక్కకు ఉండి నువ్వు ఆటో ఏది నడిపించి రూపాయి ఇచ్చినా కూడా మీ అమ్మ ఆనందంగా ఉంటుంది. ఎందుకు? నువ్వు పక్కన ఉన్నావు కాబట్టి.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు.
ఇది ఒక్కటి గుర్తు పెట్టుకొని నేను ఇంట్లో లాగా గరం గరం ఓవర్ మాట్లాడకూడదు. సో నేను ఎల్లుండికైనా వీడియో స్టార్ట్ చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. జర Babbuకి మనందరం కలిసి ధైర్యం ఇద్దాం. రైట్, ఉంటా, బాయ్ బాయ్.